అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ప్రశాంతి రెడ్డిపై, టీడీపీ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యల వెనుక సో ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ అన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ఆయన పోలీసుల ఎదుట ఆయన విచారణకు హాజరవుతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇటు వైజాగ్లో ఎవరైతే ఆంధ్ర యూనివర్సిటీ ఒక లాయర్ చదివిన ఒక అమ్మాయి కొడాలి నానిపై ఆయనపై కేసు పెట్టింది వైజాగ్లో. వాళ్ళు కూడా కొడాలి నానికి 41 CrPC కింద పోలీసులు నోటీసులు ఇచ్చారు. సో ఈ అంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఈ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు రేగుతున్న క్రమంలో ఇటు మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో అండ్ టాప్ 10లో ఉండే నేతలు ఎవరైతే కేటగిరీ బిలో ఉండే వాళ్ళు ఎవరు ఉన్నారో ఇప్పుడు వాళ్ళని కూడా కూటమి సర్కార్ ఒక రకంగా ఫోకస్ పెట్టింది అనుకోవాలి. సో మరి వీళ్ళ అరెస్ట్ ఉండబోతుందా లేదా ఏంటనేది మనం తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్, అంటే అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళు తీగ లాగితే డొంక కదులుతున్న నేపథ్యంలో ఏదో చిన్న దాంట్లో ఇలా వచ్చి మళ్ళీ రేపొద్దున గట్టిగా వీళ్ళు కేసులు ఎదుర్కొనే అవకాశం ఉందంటారా?
సత్కర్మ భిచ్చ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితాలే వస్తాయి. ఇప్పుడు ఈ చెడ్డ ఫలితాలు వీళ్ళకి ఎందుకు వచ్చాయి? చెడ్డ పనులకే, చెడ్డ మాటలకే. ఏది అనిల్ కుమార్ యాదవ్ మరి ప్రశాంతి మేడంను ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడటమా? ఇప్పుడు ఆమె గౌరవ మహిళా శాసనసభ్యురాలు. హైకోర్టు మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని తీవ్రంగా సీరియస్ అయ్యింది, అక్షంతలు వేసింది.
అవును,
మీరు 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నారు, మరి మీ నియోజకవర్గంలో ఒక గౌరవ మహిళా శాసనసభ్యురాలకి కనీస గౌరవం ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానం మీకు లేదా? అంటే ఇప్పుడు ఇదే నోటితో వీళ్ళు పార్వతీ పరమేశ్వరులు అన్నారు వాళ్ళని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, వేమిరెడ్డి ప్రశాంతిని. మీరు అసలు వాళ్ళతో వ్రతాలు చేయించారు, పూజలు చేయించారు. పార్వతీ పరమేశ్వరులు అన్న నోటితో మరి ఇప్పుడు బోరు బావులని ఎలా అంటారు? అంటే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే కారణం అదే అనమాట. అంటే 41A ఇస్తారు, లేకపోతే అతను ఏదో సంజాయిషీ ఇస్తాడు. జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా మనం సమర్థిస్తున్నాడు. అన్అబ్జెక్షనబుల్ వర్డ్స్ వాళ్ళు వాడితే అన్అబ్జెక్షనబుల్ వర్డ్స్ వీళ్ళు వాడతారు, ఏదేదో మాట్లాడతాడు. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం అంటాడు. ఇది విమర్శ, దీన్ని బోరుబావి అని అంటారా?
కానీ హుందాగా
అరే చీరలు అమ్ముకోవడంలో PhDలు చేశారు అంటే ఇప్పుడు మీకు అసలు ఏమి పవర్ ఉంటే మీకు కళ్ళు నెత్తికెక్కుతాయా?
పొరలు గమ్మాయా ఏంటి? ఇప్పుడు ఆ పొరలు జనం తొలగించారా? ఇప్పుడు వీళ్ళకి ఎందుకని సానుభూతి రావడం లేదంటే కారణం అదే అనమాట. ఏది? ఇవాళ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అనుభవిస్తున్నారని ప్రజలు ఎందుకు వీళ్ళని వదిలేశారు? నిజంగా వీళ్ళ మీద తప్పుడు కేసులు పెడితే, అక్రమ కేసులు పెడితే వీళ్ళ నియోజకవర్గంలో జనం రోడ్ల మీదకి వస్తారు, నిలదీస్తారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు, పోలీసులను నిలదీస్తారు.
అవును, ఆందోళన చేస్తారు.
ఎందుకని ఎక్కడ ఎప్పుడు ఏమీ నిరసన ప్రదర్శనలు లేవు? మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఎన్ని రోజులైంది? రాజంపేట 3 సార్లు గెలిచాడు.
అవును,
ఒక్కడన్నా రాజంపేటలో మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు అని ధర్నా చేశారా?
ఒక్క పీలేరు కాన్స్టిట్యూన్సీలోని కేవీపల్లి మండలంలో తప్ప ఎక్కడ ప్రజలు బయటకు వచ్చి, వైసీపీ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడిన ఎక్కడా లేదు సార్.
అది కూడా ఏంటి, మీరు ఏదో అరేంజ్డ్ చేస్తే కాదు, అది ఒక వెల్లువలాగా వస్తుంది.
ఎంటైర్ రాజంపేట కాన్స్టిట్యూన్సీ
ఆ రోజు చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఏం జరిగింది? ఎవరన్నా పిలిచారా?
తెలుగు.
ఎవరన్నా రమ్మన్నారా? అసలు చదువుకున్న పిల్లలు, ఉద్యోగాలు పొందినాళ్ళు, అసలు మొత్తం అందరూ రోడ్ల మీదకి వచ్చారు, ముట్టడిచ్చారు హైదరాబాద్లో, అసలు ఆంధ్రప్రదేశ్లో, అసలు అన్ని రాష్ట్రాల్లో, అసలు ఏదో 70 దేశాల్లో రోడ్ల మీద ధర్నాలు.
అవును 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 అవును
ఎందుకు మీకు అలా సానుభూతి రావడం లేదంటే అది తప్పుడు కేసు కాబట్టి ఆయనకు అండగా ఉన్నారు. ఇవి సక్రమ కేసులు, మీకు ఇలా జరగాల్సిందే, మీరన్ని నేరాలు చేశారు అని కదా ఇవాళ ప్రజలు మిమ్మల్ని ఇలా వదిలేసింది. ఇప్పుడు కొడాలి నాని గురించి మాట్లాడారు, ఆయనకు కూడా IT నోటీసులు అయ్యో ఇచ్చారు, IT section కింద ఏదో పెట్టి అతను చంద్రబాబును ఉద్దేశించి ఎన్ని పిచ్చి మాటలు.
అవును, చాలా జుగుప్సాకరంగా మాట్లాడాడు.
అరే నువ్వు ఒక మంత్రిగా ఉన్నావు, ఒక 3-4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వీళ్ళు, ఆంజనేయ స్వామి చెయ్యి నరికితే కట్టే కదా అంటావా? రాముడి తల నరికితే రాయే కదా అంటావా?
ఇన్నేళ్లు ప్రజాక్షేత్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా వాడు వీడని సంబోధించాడు కొడాలి నాని.
అయ్యో లవంగం అన్నారు, ఖర్జూరం అన్నారు, ఇప్పుడు ఏం కనపడుతుందా లవంగం మీకు? ఖర్జూరం కనపడుతుందా? వల్లభనేని వంశీ పరిస్థితి ఏమై?
అవును, కర్మ నిజంగా వల్లభనేని వంశీ రూపంలో కనిపిస్తూ ఉంటుంది ఒకసారి.
ఇప్పుడు వల్లభనేని వంశీ అసలు మొత్తం జుట్టు నెరిసిపోయి దగ్గుతా కర్చీఫు నరకం చూశాడు కదా, ఎందుకు ఆ పరిస్థితి తెచ్చుకున్నారు?
శ్వాస
అంటే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోమంటే మీరు రెచ్చిపోతారా?
కావాలని చేస్తున్నారు కదా సార్ వీళ్ళు నిజంగా. సార్
అరే అసలు ఏంటి, అసలు మొత్తం మట్టి దోచేశారు, మట్టి మాఫియా అంట. 100 టిప్పర్లు గన్నవరంలో కొన్నారంట, 100 టిప్పర్లు గుడివాడలో కొన్నారంట. గ్రావెల్ కొట్టేశారు, కొండలు పిండి చేశారు, చెరువులు కబ్జా చేశారు. ఆ విజిలెన్స్ రిపోర్టులు చూస్తుంటే అసలు విస్తుపోవాల్సిన పరిస్థితి.
22 లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి కొట్టేశారు ఒక్క గన్నవరంలో. 6 లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ కొట్టేశారు. పోలవరం కట్టలు మొత్తం తవ్వేశారు, ఆ కుడి కాలువ. ఏం చేసుకుంటారు ఇప్పుడు? అవి మీకు అరుగుతాయా? మట్టి తింటే అరుగుద్దా? గ్రావెల్ కంకర తింటే అరుగుద్దా? అరే గుడివాడలో 100 టిప్పర్లు కొన్నారంట, మొత్తం చెరువులు అక్కడ కబ్జాలు. అరే అక్కడ జగనన్న ఇళ్ల కాలనీల పథకం అని ఒకటి పెట్టి దానికి మెరకేపిస్తున్నామని, ఇదా 3,000 కోట్ల స్కామ్. ఆ ఒక్క మెరకేయటం అనేది అదేంటి, 1,12,00,000 ఎవరో దళిత యువకుల ఖాతాల్లో పడ్డాయంట. వాళ్ళ పేరు మీద పనులు చేయించినట్టుగా బిల్లులు చేసుకుంటే 16 మంది దళిత యువకులు గుడివాడలో వాళ్ళు బోరుమన్నారు. వాళ్ళకి IT నోటీసులు వచ్చినాయి అంట. 1,12,00,000, 1,12,00,000, లేకపోతే 36 లక్షలు, 36 లక్షలు వాళ్ళ ఖాతాల్లో పడితే మరుసటి రోజు వీళ్ళు తీసేసుకోవటం. IT వాళ్ళకి నోటీసులు వస్తే వాళ్ళు పోయి కొడాలి నాని దగ్గర వాపోయారు. ఏంటంటే మాకు IT నోటీసులు వచ్చినాయి, ఆ డబ్బులు మా దగ్గర లేవు, మీకు డెత్ సర్టిఫికెట్లు ఇప్పించేస్తా అన్నాడు అంట.
ఎంత దారుణం సార్ అసలు బతుకున్న వాళ్ళకి డెత్ సర్టిఫికెట్లు.
వాళ్ళకి డెత్ సర్టిఫికెట్లు దేవుడు ఎరుగు, మీ పార్టీకి డెత్ సర్టిఫికెట్ ఇప్పించేశారు జనం.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే డెత్ సర్టిఫికెట్ ఇచ్చినట్టుగా ఇవాళ, అంటే జనం ఇవాళ తిరగబడితే ఎలా ఉంటుంది? 151 సీట్లలో మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నారు. ఇవాళ 11 సీట్లకు నెత్తినేసుకో నేలకేసి కొట్టడం కాదు, అసలు అవి కూడా మీకు వస్తాయా? రేపు పొద్దున రాజీనామాలు చేయండి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తున్నారు లిక్కర్ కేసులో అంటే వాళ్ళు గోలంట. ఏమంటే రాజీనామా చేసినా మనం గెలుస్తామని నమ్మకం లేదు. ఇప్పుడు ఈ ఉన్నది పోద్ది, ఉంచుకున్నది పోద్ది,
అనవసరంగా ఎందుకులేండి.
అంటే ఇవాళ మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అని చెప్పి మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అసలు రోజుకో వీడియోలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ అతను ఇరిగేషన్ మినిస్టర్గా ఎన్ని మాటలు మాట్లాడాడు?
అవును.
బుల్లెట్ దిగిందా లేదా అన్న ఏదో అంటాడు.
అవును. నిన్నండి సభలో బుల్లెట్ దిగింది.
ఇప్పుడు ఇవాళ దిగిందా బుల్లెట్?
దిగుద్ది కదా అన్న మరి కొద్ది రోజుల్లో.
అరే రే, ఏంటంటే ఇప్పుడు నేల విడిచి సాము చేశారు, కళ్ళు నెత్తికెక్కి అసలు గర్వంగా అసలు అహం ఇవాళ దించారు ప్రజలు అనమాట. ఇప్పుడు అనిల్ కుమార్ అరెస్ట్ అవుతాడా లేదా? అతను నిన్న కూడా మాట్లాడుతూ నేను వాళ్ళకంత సహాయం చేశా, వాడెవడో విదేశాల్లో చదువుకుంటున్నాడు, ఆడి కొడుక్కి 10 లక్షలు ఫీజు కట్టించా, 12 లక్షలు కట్టించా, ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు నువ్వు ఎంత తిన్నావు, ఎంత దోచేశావు? బెట్టింగ్ మాఫియా వెనక అనిల్ కుమార్ యాదవ్ పేరు వినపడింది. అక్కడ ఏంటి, ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇతను కలిసి మొత్తం వైట్ క్వార్ట్జ్ దోచేశారు, 250 కోట్ల స్కామ్ అని. అతని పైన ఫోర్జరీ ఆరోపణలు. ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి పైన. అరే, మంత్రులుగా పనిచేసి వాళ్ళ జైళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఆ రోజు మీరు అచ్చెన్నాయుడిని జైల్లో పెట్టారు, కొల్లు రవీంద్రని జైల్లో పెట్టారు. అవి తప్పుడు కేసులు అని వాళ్ళ కోర్టులే చెప్పాయి. ప్రజలు వాళ్ళ అసలు డంపింగ్ మెజార్టీతో గెలిపించారు. అచ్చెన్నాయుడు ఇవాళ మంత్రిగా ఉన్నాడు, కొల్లు రవీంద్ర ఇవాళ మంత్రిగా ఉన్నాడు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిపోయాడు. మీరు మాజీ ఎమ్మెల్యేలు ఎప్పుడు అసలు ఎంపీఏ జైలుకి వెళ్ళాడు మిథున్ రెడ్డి. అతనికి ఏంటి మద్యం మాఫియాతో ఏం సంబంధం? మద్యంలో ఏలెందుకు పెట్టాడు, జైలుకి ఎందుకు వెళ్ళాడు? అంటే ఇవాళ షాక్ మీద షాక్ అన్నమాట. ఇప్పుడు మద్యం కుంభకోణమే ఇవాళ 12 మంది అరెస్ట్ అయ్యారంటే, ఇప్పుడు అసలు ఇసుక కుంభకోణం బయటికి తీస్తున్నారు. శాండ్ మాఫియాలు ఇప్పుడు ఎంతమంది జైళ్ళకి వెళ్తారో చూడాలి.
Yeah, thank you so much sir. So ఇది DV Srinivas గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.